మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెం గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఉమా రాంప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో నెలకొన్న కనీస సౌకర్యాలతో పాటు రోడ్లు, దేవాలయాలు, కమ్యూనిటీ భవనాల నిర్మాణం కోసం కృషి చేస్తానని చెప్పారు. బ్యాటు గుర్తుపై ఓటు వేసి ఉమా రాంప్రసాద్ని గెలిపించాలని ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు.
నాయకత్వం, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, జై కాంగ్రెస్. ఈరోజు గ్రామ సర్పంచ్ ఎన్నికలలో భాగంగా వెంకటాద్రిపాలెం జీడికంటి ఉమారాం ప్రసాద్ గారుల బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో బిఎల్ఆర్ అన్న శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 700 మెజార్టీ ఇక్కడ వచ్చింది. అదే 700 మెజార్టీ మళ్ళా రిపీట్ కావాలని మీ అందరికి చేతులు ఎత్తి దండం పెడుతున్నా నేను. మనందరం కలిసి మలిసి పనిచేస్తే, మనందరం ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలు చేసిన పనులు కనుక చెప్తే కంపల్సరిగా 700 మెజార్టీ దాటుద్దని కూడా నేను చెప్తున్నా మీకు. అలాగే 2 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశ చరిత్రలోనే పేద ధనిక కుటుంబాలు అందరం ఒకటనే విధంగా రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల మేరకు అందరం ఒకటే, అందరం కలిసిమెలిసి ఉన్నాం, అందరం ఒకటే అన్నం తినాలనే ఉద్దేశంతోనే దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రంలో పేద ధనిక వర్గాలందరూ కలిపి ఈ రోజు సన్న బియ్యం తింటున్నారంటే అది ఒక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే అయి తప్ప దేశంలో ఎక్కడా లేదు. అలాగే ఇంకొకటి, 10 సంవత్సరాలు చేసిర్రు, ఏ రోజన్నా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రా? 10 సంవత్సరాలు చేసిర్రు, ఏ రోజున రేషన్ కార్డు ఇచ్చిర్రా? 730 రేషన్ కార్డులు ఇచ్చినది తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు 80 ఇళ్ళు ఇచ్చినాం. ఏప్రిల్ 1 తర్వాత ఉమా గారి బ్యాటు గుర్తుపై ఎంత మెజార్టీ వస్తే, 200 వచ్చినా 300 వచ్చినా ఎంత వచ్చే అన్ని మెజార్టీ ఇళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను దుర్గానగర్ కన్నా వచ్చే వాటర్ ట్యాంక్ అదొకటి, ఒక మన కనకదుర్గమ్మ గారి గుడి ఒకటి, మిగతా ఏ కార్యక్రమాలైనా చిత్తశుద్ధితో పనిచేసి వెంకటాద్రి పాలెంని మిర్యాలగూడకు అనుసంధానంగా డిజిటల్ గ్రామం చేసే విధంగా చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఎమ్మెల్యేగా మీకు క్యాంప్ ఆఫీసులోనే 24 గంటలు దొరికే ఒక ఎమ్మెల్యే మిర్యాలగూడ శాసనసభ్యుని మొన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు.
ఇది మాత్రం మీ చేతిలో ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ ఉంది వెంకటాద్రిపాలెం. అరెకరం కబ్రస్థానికి మీరు అది చేపియాలి. ఇంకోటి 3 ఎకరాలు 4 ఎకరాలు ఎక్కడ దొరికినా కానీ గవర్నమెంట్ ల్యాండ్ 150 మంది వాళ్ళకి ఇల్లు ఇప్పించి పట్టాలు ఇప్పించగలరని మనవి చేస్తున్నా.
ఈరోజు మనం ఈ 2 రోజులు చాలా మంచిగా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. వెంకటాద్రిపాలెంలో యువతకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి మంచి ఆలోచనతోటి ఒక విద్యావంతురాలైనటువంటి జీడికంటి ఉమా గారిని ప్రజలందరూ మీ అందరి కోరిక మేరకు నిలబెట్టడం అనేది జరిగింది సర్పంచ్ అభ్యర్థిగా. అదేవిధంగా వారి భర్త అయినటువంటి రాంప్రసాద్ గారు మలిదశ తెలంగాణ సాధన ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి జైలు జీవితాన్ని గడిపినటువంటి రాంప్రసాద్ గారి మీద గౌరవంతో ఈ అవకాశాన్ని జీడికంటి ఉమా గారికి ఇవ్వడం అనేది కూడా జరిగింది. అయితే ఈ రోజు మన వెంకటాద్రిపాలెం గ్రామంలో రైతులు ఒడ్లు అమ్మేటువంటి కార్యక్రమాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక ఐకేపీ సెంటర్ ను కూడా వారు ఏర్పాటు చేయాల్సిందని చెప్పేసి కోరుతున్నాను. రేషన్ కార్డులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇంతకుముందు గత 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు అనేవి ఏమీ లేవు. రేషన్ కార్డు ఎంత ముఖ్యమో అని.